కట్టంగూర్ ఎఫ్పిఓనే కాదు, ఏ ఎఫ్పిఓ ఏర్పడాలన్నా ఎఫ్పిఓకు ఫార్మర్ ఇంట్రెస్టెడ్ గ్రూప్స్ అంటే రైతు ఆసక్తి సంఘాలు ఉండాల్సిన అవసరం ఉంటుంది. రైతు ఆసక్తి సంఘాలు అంటే బత్తాయి తీసుకుంటే ఆ బత్తాయి రైతులకు సంబంధించినటువంటి ఇంట్రెస్ట్, బత్తాయి పండిస్తున్నటువంటి రైతులంతా ఒక సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది బేసిక్ థింగ్ దేనికైనా సరే. అది ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, ఐదు మంది ఉన్నారా, పది మంది ఉన్నారా, అట్లా రైతు ఆసక్తి సంఘాలు ఏర్పడ్డ తర్వాత రైతు ఉత్పత్తి సంఘాలు, ఈ ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కలిసి ఉత్పత్తి వీళ్ళంతా ప్రొడక్షన్ చేస్తుంటారు కాబట్టి ఆ ప్రొడక్షన్కి సంబంధించినటువంటి ఒక సంఘం ఏర్పడుతుంది. ఆ సంఘం ఏర్పడ్డ తర్వాత మీరు కంపెనీస్ యాక్ట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక పది మందికి ముగ్గురు మహిళలకు తగ్గకుండా అందులో కంపెనీస్ యాక్ట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అలానే మన నల్గొండ జిల్లాలో కట్టంగూరు రైతు ఉత్పత్తిదారుల సంఘానికి చైర్మన్గా చౌగోని సైదమ్మ గారు ఉన్నారు. అదేవిధంగా డైరెక్టర్లు మొత్తం పది మందితోటి సంస్థ నడుస్తుంది. ఇక్కడ కట్టంగూరు ఎఫ్పిఓల ప్రజెంట్ జరుగుతున్న ఏంటి, ఎఫ్పిఓలు ఏర్పడడం వల్ల మీకేముంటుంది అనేటువంటిది, ఏమేం బెనిఫిట్ ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కోసం నేను ప్రయత్నం చేస్తా. ఎఫ్పిఓలు ఏర్పడాలి, ఎందుకు ఏర్పడాలి, అసలు ఎఫ్పిఓలు వల్ల ఉపయోగం ఏంటి అంటే రైతు ఉత్పత్తి చేస్తున్నటువంటి సంఘం రైతుకు ఉన్నటువంటి అవసరాలను తీర్చడం కోసమే వీళ్ళంతా ఒక దగ్గర సంఘటితమయ్యారు. రైతుకు ప్రధానంగా అవసరమైనటువంటివి మంచి నాణ్యమైనటువంటి మొక్కలు, అదేవిధంగా వాటికి కావాల్సినటువంటి ఎరువులు, పురుగు మందులు, మీరు వేసేటువంటి పోషకాలకు సంబంధించినటువంటి వర్మి కంపోస్ట్ కావచ్చు, వేపపిండి కావచ్చు, మిగతా ఏ ఏ ఇన్పుట్స్ అయితే మనం మొక్కలకి ఇస్తామో, మొక్కల అవసరాల కోసం, మొక్కల ఎదుగుదల కోసం ఇస్తున్నామో ఆ ఇన్పుట్స్ను మనం రీటైలర్ షాప్లో కొంటున్నాం. ఇందాక సార్ వాళ్ళు చాలామంది మాట్లాడుతూ ప్రైస్ ఎక్కువ పెడుతున్నాం, డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి అంటున్నాం. మనం రీటైలర్ షాప్ కాకుండా ఇలా మీరు సంఘటితం అయినప్పుడు ఈ సంస్థ మొత్తం ఎక్కడ కంపెనీలో ప్రొడక్ట్ తయారైతుందో ఆ ప్రొడక్ట్ దగ్గరనే ఆ కంపెనీ దగ్గరికి నేరుగా పోయి ఈ మధ్యలో ఉన్నటువంటి డీలర్ ప్రైజులను, డిస్ట్రిబ్యూటర్ ప్రైజులను, తర్వాత రీటైలర్ ప్రైజులను, మార్కెట్లో మనకిచ్చే ఎంఆర్పి ప్రైస్ ఏదైతే ఉందో వీటన్నిటి మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కట్ చేయడం కోసం మీరంతా సంఘటితమైనప్పుడు నేరుగా ఏ కంపెనీ దగ్గర ప్రొడక్ట్ తయారవుతుందో ఆ కంపెనీ దగ్గరికి పోయి డైరెక్ట్ బార్గెన్ చేసుకునే కెపాసిటీ మీ దగ్గరకు వస్తుంది. సో అట్లాంటి సిస్టమే ఇప్పుడు అక్కడ కస్టమ్ ఇన్పుట్కు సంబంధించినటువంటి సిస్టమ్గా ఎరువులు, పురుగు మందులు అక్కడ రైతులకు కావాల్సినటువంటి అంశాలను పెట్టి అమ్ముతున్నారు. సుమారు పోయిన సంవత్సరం నలభై ఐదు లక్షలు యాభై లక్షల వరకు సేల్ చేశారు. ఈ ఆర్థిక సంవత్సరంలో కోటి రూపాయల వరకు దాటింది అక్కడ ఇన్పుట్కు సంబంధించింది. ఇది కాకుండా ఇందాక సార్ మాట్లాడుతూ పనిముట్లకు సంబంధించినటువంటిది ఉంది. ఒక బెడ్ మేకరో లేకపోతే ఒక చిన్న బెడ్లు చేసుకోవడానికి కావాల్సినటువంటి మిషనరీయో స్ప్రే మిషనో ఏదన్నా ఒకటి కావాలంటే ఒక రైతు ముప్పై వేలు యాభై వేలు కొట్ట కొనుక్కొచ్చి ఆయన దగ్గర ఖాళీగా పెట్టుకునేటువంటి పరిస్థితి లేకుండా ఇలా అందరూ సంఘటితమైనటువంటి మిషనరీని మొత్తం దాదాపు నలభై ఐదు లక్షల మిషనరీ అక్కడ ఉంది. ఆ మిషనరీకి ఇప్పుడు సపోజ్ కల్టివేటర్ వాడితే ఒక రోజుకు ఇంత, లేదా ట్రాక్టర్ మీదే అయితే కల్టివేటర్కి ఇంత, లేదా ట్రాక్టర్తో పాటు గంటకు పన్నెండు వందలు వెయ్యి రూపాయలు బయట తీసుకుంటే దానికి ఎఫ్పిఓ ద్వారా ఎనిమిది వందలు ఏడు వందల రూపాయల చొప్పున అట్లా డిఫరెంట్ ప్రైజెస్ను పెట్టి ఏ పనిముట్టు కావాలన్నా ఆ పనిముట్టుకు సంబంధించినటువంటి విధానాన్ని అక్కడ అందుబాటులో ఉంచారు. రీసెంట్గా ప్రధానమంత్రి దీదీ డ్రోన్ల కింద ఒక ఆరు డ్రోన్లు ఎఫ్పిఓకి వచ్చాయి. దాంతోపాటు స్ప్రే చేయడానికి కావాల్సినటువంటి ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ కానీ ఇట్లాంటి అన్ని అంశాలను తీసుకొచ్చి అక్కడ పెట్టారు. దానికోసం వెబ్సైట్ ప్రజెంట్ క్రియేట్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా అవసరమైతే ఆడ ఖాళీగా ఉంటే కట్టంగూరు ఎఫ్పిఓ పరిధిలో రాకుండా మిగతా వాళ్ళకు కూడా దీన్ని ఉపయోగించుకునే విధంగా ప్రయత్నం అనేది జరుగుతుంది. అయితే సార్ వాళ్ళు ఇలా కస్టమైజింగ్ మిషనరీ నడుస్తుంది. ఇది కాకుండా నిమ్మలో ఎందుకు సక్సెస్ అయింది, నిమ్మకు సంబంధించింది ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని చెప్పాలని పిలిచారు. నిమ్మకు సంబంధించింది మీకు అందరికీ తెలుసు. నిమ్మకాయలు మనం బస్తాల లెక్కన కొంటాం, టిక్కీలు అంటాం. ఐదు వందల యాభై నుంచి ఆరు వందలు ఏడు వందల నిమ్మకాయల వరకు ఒక బస్తాల మనకు వేసి ఉంటాయి. అయితే వేసున్నటువంటి బస్తాలో అన్నీ ఒకే రకమైనటువంటి సైజు ఉండవు, అన్నీ ఒకే రకమైనటువంటి పరిస్థితి ఉండదు. సో మార్కెట్కు ఎప్పుడైనా పోయినప్పుడు వంద రూపాయలకు టిక్కీ అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది, రెండు వేలకు మూడు వేలకు నాలుగు వేలకు కూడా అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది. సో ఇట్లా కాదు, రైతుకు మనం సపోర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో కట్టంగూరు ఎఫ్పిఓ మొదటిసారిగా ఐదు వందలకు తక్కువ లేకుండా ఒక బస్తాను కొనాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. సో ఐదు వందల కంటే తక్కువ ఉండేటువంటి బస్తా కట్టంగూరు ఎఫ్పిఓలో కొనే పరిస్థితి లేదు. ఐదు వందలకి ఎందుకు కొన్నది అంటే నిమ్మను బై ప్రొడక్ట్గా ఏం చేయొచ్చు అన్నప్పుడు నిమ్మను సోలార్ డ్రయర్ ద్వారా ఎండబెట్టడం వల్ల ఒక ఎండబెట్టినటువంటి పది కిలోల పచ్చి నిమ్మకాయలను కోసి ఎండబెడితే ఒక కిలో ఎండు నిమ్మకాయలు వస్తాయి. ఒక కిలో ఎండు నిమ్మకాయలు మార్కెట్లో మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలకు వేరే ఒక రహేజా అనే కంపెనీకి మూడు వందల యాభై అంటే నల్ల నల్లగా అయిపోయి సరిగా చూడకపోతే చిన్న గ్రేడ్కి సంబంధించింది. క్వాలిటీ గ్రేడ్ వాళ్ళు నాలుగు వందల యాభై రూపాయలు ఒక కేజీకి ఇస్తున్నారు. సో అప్పుడు రైతుకు ముప్పై ఐదు రూపాయలు మినిమం, మ్యాక్సిమం నలభై ఐదు రూపాయల వరకు పడడానికి అవకాశం ఉంది. సో ఈ ఆపరేషన్ కాస్ట్ ఇదంతా చూసుకున్నట్టయితే సుమారు ఆరు వందల యాభై ఆరు వందల ఎనభై నుంచి ఏడు వందల రూపాయలకు నిమ్మకాయ బస్తాలు, ఒకవేళ ఆ బస్తాలు పచ్చి బస్తాలు తీసుకొచ్చి కోసి ఎండబెట్టి డ్రై చేసినా కానీ ఈ సంస్థకు నష్టం లేదు, రైతుకు కూడా నష్టం లేదనే ఉద్దేశంతో ఐదు వందల రూపాయలకు అట్లా వర్కౌట్ చేయడం జరిగింది. ఒక్క నిమ్మకాయ ఒరుగులే చేస్తే సరిపోదు, నిమ్మకాయలను మార్కెట్లో ఉన్న విధంగా A grade, B grade, C grade అట్లా సూపర్ మార్కెట్లకు, హైపర్ మార్కెట్లకు. తర్వాత మేము నిమ్మకాయల మీద ఇలా వర్కౌట్ చేస్తున్నప్పుడు ఎక్స్పోర్ట్ కోసం నిమ్మకాయలకు అడిగారు. ఎక్స్పోర్ట్ కోసం అడిగినప్పుడు వాళ్ళు ఏమడుగుతున్నారు, దుబాయ్ వాళ్ళు దుబాయ్లో నూట ముప్పై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు కేజీ ఉంది, మినిమం నూట ఇరవై నూట ముప్పై రూపాయలు ఉంది. కానీ దుబాయ్కి పంపాలంటే ఇరవై టన్నుల కంటైనర్ నుంచి మ్యాక్సిమం వంద టన్నుల కంటైనర్ కావాలి ఒకే దెబ్బకు పంపాలంటే, ఒకసారి పంపాలంటే. సో ఇరవై టన్నుల కంటైనర్ కావాలంటే బైబాక్ కోల్డ్ స్టోరేజ్ యూనిట్స్ కావాల్సిన అవసరం ఉంటుందనే ఉద్దేశంతో ఎంఐడిహెచ్ ద్వారా, ఉద్యాన శాఖ ద్వారా సబ్సిడీ తీసుకొని మొత్తం నూట ఇరవై టన్నుల cold storage unit, solar cold rooms అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలా ఏర్పాటు చేసుకున్న సోలార్ కోల్డ్ రూమ్స్లో ఒకవేళ నిమ్మకాయలు గ్రేడ్ చేసిన నిమ్మకాయలు పెడితే మ్యాక్సిమం నలభై రోజుల వరకు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని ప్రాసెస్ చేసి అట్లనే గ్రేడ్ చేయాలంటే రైతు పోయి గ్రేడ్ చేయాలంటే చేసుకోలేడు కాబట్టి integrated pack house cum solar cold రూమ్లో ఒక గంటకు రెండు టన్నుల నిమ్మకాయలను గ్రేడ్ చేసే మిషన్ వచ్చింది. అందులో నిమ్మకాయలు పోస్తే చాలు, సైజులను ప్రకారం అవే గ్రేడ్ అయిపోతాయి. ఒక నలుగురును మనుషులను పెట్టేసేస్తే ఆ మనుషులు ఏమైనా వాటికి ముళ్ళు కొట్టిందా, లేకపోతే గజ్జి ఉందా, ఏదైనా డ్యామేజ్ ఉందా, ఏదైనా మంగు వచ్చిందా, ఇట్లాంటి కాయలను అవి ఎక్స్పోర్ట్కు రిజెక్ట్ అవుతాయి కాబట్టి ఆ రిజెక్ట్ అయినటువంటి కాయలను ఒరుగులు చేయడానికి ఉపయోగించడం కోసం ప్రయత్నం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. సో ఇలా ఎక్స్పోర్ట్కు అవకాశం వచ్చింది. అదేవిధంగా లోకల్ లోకల్లో ఉన్న సూపర్ మార్కెట్స్, హైపర్ మార్కెట్స్ ఇట్లాంటి వాటికి కూడా మనం పంపడానికి వాళ్ళ క్వాలిటీ ఏ కాయ కావాలనో వాటికి సంబంధించింది కూడా పంపడానికి అవకాశం వచ్చింది. ఇది కాకుండా నిమ్మకాయ పచ్చడి ఎందుకు పెట్టొద్దు? ఇప్పుడు నిమ్మకాయ ఒరుగులు కోస్తున్నప్పుడు ఒరుగుల ద్వారా వస్తున్నటువంటి రసం చాలా, నిమ్మరసం చాలా వచ్చింది. సో దాని ద్వారా ప్రయోగాత్మకంగా నిమ్మకాయ కొన్ని ఊరవేసి పచ్చడి వేస్తే బయట ఉన్న అన్ని పచ్చడిలోకించి అన్ని పచ్చడిలోకెల్లా చాలా మంచి పచ్చడి రావడంతో ఇప్పుడు నిమ్మకాయ పచ్చడికు సంబంధించింది కూడా ప్లాన్ చేస్తున్నాం. అతి త్వరలో మాకు నాబార్డు సార్ వాళ్ళు, అంటే నేను కట్టంగూరు ఎఫ్పిఓ మెంటర్గా మాట్లాడుతున్నా కాబట్టి నాబార్డు సార్ వాళ్ళు తొంభై లక్షల తొంభై తొంభై మంది మహిళలకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్లకు నిమ్మకాయ పచ్చడి మేకింగ్ చేయడం కోసం కూడా చేశారు. అదేవిధంగా అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద నిమ్మకాయకు సంబంధించినటువంటి ఒక అరవై లక్షల మిషనరీ తోటి నిమ్మకాయ పచ్చడి కూడా మీకు నల్లగొండ నిమ్మకాయ పచ్చడి అతి త్వరలో మార్కెట్లోకి రాబోతుంది. ఇది కాకుండా నిమ్మకాయకు సంబంధించినటువంటి చాలా మంది ఉదయం నిమ్మకాయ రసం తాగాలి, నిమ్మకాయకు సంబంధించింది జ్యూస్ చేసుకోవాలి ఇలా అనుకునేటువంటి వాళ్ళకు కూడా నిమ్మకాయ జ్యూసు విత్ షుగర్ సొల్యూషన్ తోటి నిల్వ ఉంచితే ఆరు నెలలు కనీసం నుంచి maximum one and half year వరకు నిల్వ ఉండడానికి అవకాశం ఉండేటువంటి కొన్ని సొల్యూషన్స్ దొరికినాయి. సో అట్లా చేయడం వల్ల నిమ్మను బై ప్రొడక్ట్స్గా మలుచుకోవడంతో ఎక్కువ ఉపయోగం జరిగింది. అలాంటి ప్రయోగం అక్కడ చేయగలిగిన. ఇక డిష్ వాష్, గిన్నెలు తోమడానికి ఏ దగ్గరకు పోయినా మీకు ఏ డిష్ వాష్ తీసినా దాని మీద నిమ్మకాయ ఫోటో ఉంటుంది. కానీ నిమ్మకాయ దాంట్లో ఎంత శాతం ఉంది, ఏముంది అనేటువంటి అంశం మీద కూడా దాని గురించి కూడా ప్రయోగాత్మకంగా జరుగుతున్నాయి. ఇది కాకుండా మార్కెట్ లింకేజ్ కోసం రాష్ట్రంలో దాదాపు మొదటి ఎఫ్పిఓ అనుకుంటా కేవలం నాలుగు శాతానికే నిమ్మకాయలు కానీ కూరగాయలు కానీ అన్ని రకాల పంటలను కొనడానికి ఎఫ్పిఓ ప్రజెంట్ కొంటుంది. ప్రజెంట్ కేవలం నాలుగు శాతమే కమిషన్ తీసుకుంటుంది. దాంట్లో రెండు శాతం అందులో జాయిన్ అయినటువంటి సభ్యుల కోసం వాటా కోసం సంబంధించినటువంటి రెండు శాతం ఇస్తే ఆ ఆపరేషన్ చేసినటువంటి కంపెనీ అంటే మేనేజ్మెంట్ యాక్టివిటీ కోసం రెండు శాతం తీసుకుంటుంది. కేవలం నాలుగు శాతం కమిషన్కే కొంటది. ఆ మా బత్తాయిలు కూడా కొంటారంటే మీ బత్తాయిలకు సంబంధించింది కూడా కొంటామని చెప్పారు. ఈరోజు మీటింగ్కి సంబంధించింది వాళ్ళకి రమ్మంటే వాళ్ళకి వేరే మీటింగ్ అనదర్ మీటింగ్ ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళు ఏం చెప్పారంటే మా నిమ్మకాయలకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఐదు వందల రూపాయలకు మీరు కొంటారు కదా, మరి బత్తాయిలకు కూడా మీరు ఏదైనా ఆలోచించి చెప్పండి అని చెప్పేసి ఈ మీటింగ్ సందర్భంగా వాళ్ళని మాట్లాడితే వాళ్ళు మంచి టాప్ గ్రేడు కేజీ వేస్తే నాలుగు కాయలు ఐదు కాయలు వచ్చేటువంటి నిమ్మకాయ బత్తాయి కాయలు అయితే మేము ఇరవై రెండు రూపాయలకు కేజీ చొప్పున ఎప్పుడైనా కొంటాం. ఒకవేళ మార్కెట్లో ధర ఎక్కువ ఉంటే వాళ్ళు కొను వాళ్ళు అమ్ముకోనివ్వండి. ఆ మార్కెట్లో మాకే కనుక అవకాశం వస్తే మేము ఎంత రేటు ఉంటే, ఇప్పుడు నకరికల్లో నిమ్మకాయ పద్దెనిమిది వందలు రెండు వేలు పోతున్నారు, రెండు వేలకు బస్తా కొంటున్నారు. అదే పద్ధతిగా మార్కెట్ రేట్ ఏముంటే అది కొంటాం. కానీ చిన్న చిన్న కాయలు మీడియం సైజ్ కాయలు ఉన్నటువంటి వాటికేమో ఇరవై రూపాయలు పెడతాం, చిన్న కాయలకు పద్దెనిమిది రూపాయలు కేజీ చొప్పున పెడతాం. మేము గవర్నమెంట్ కూడా ఒక ప్రాజెక్ట్ రాస్తున్నాం సార్. ఒకవేళ ఆ ప్రాజెక్ట్ కనుక, ఎందుకంటే కల్మకులం శ్రీనివాసరెడ్డి సార్ స్టేజ్ మీదకి వచ్చేది ఉండే, సారు మా ఎఫ్పిఓలో వన్ ఆఫ్ the adviser, సార్తో కూడా ఈ మీటింగ్కి సంబంధించింది మాట్లాడినప్పుడు సారు కూడా ఒక మెసేజ్ కన్వే చేయమన్నాడు. మనం మధ్యాహ్న భోజన పథకంలో ఎలాగైతే అరటి పండును పిల్లలకు, బడి పిల్లలకు, కాలేజీ పిల్లలకు ఎలా అయితే ఇస్తున్నామో, కోడిగుడ్డు ఎట్లయితే సప్లై చేస్తున్నామో, అంగన్వాడీ సెంటర్లకు కావచ్చు, హై స్కూళ్ళకు కావచ్చు, హాస్టళ్ళకు కావచ్చు, ప్రతి సెంటర్కు బత్తాయిని ఇంటిగ్రేట్ చేయడం గవర్నమెంట్ తోటి మాట్లాడడానికి నేను ప్రయత్నం చేస్తాను. కానీ మీరు నేను మాట్లాడుకొని బత్తాయి మాట్లాడుకొని వస్తే మీరు సప్లై చేయడానికి మీ దగ్గర అన్ని బత్తాయిలు కాన్స్టెంట్గా సంవత్సరం పొడుగుతా సప్లై చేయడానికి మెటీరియల్ ఉందా అనేటువంటి ప్రశ్నను మన దగ్గర వేయడం జరిగింది. అది వేసినప్పుడు ఒకవేళ ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి రైతులు కట్టంగూరు ఎఫ్పిఓ తీసుకొస్తే ఎఫ్పిఓ ద్వారా మేమే సపరేట్ గ్రేడ్ చేసి మాకు కూడా కోల్డ్ స్టోరేజ్ ఉన్నట్టు ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా మేము గ్రేడ్ చేపించి వాటిని మీరు చెప్పిన విధంగా మేము సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చివరిగా మాట్లాడుతూ మొన్న నాబార్డు వాళ్ళు తరంగ అనే ఒక ప్రోగ్రాం రెండు రాష్ట్రాలకు కలిపి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో పెట్టడం జరిగింది. దాంట్లో ఓఎన్డిసి అంటే open network for digital commerce. మనం పేటిఎం, గూగుల్ పే ఎట్లయితే ఉపయోగిస్తున్నామో, ఫ్లిప్కార్ట్ ఇట్లాంటివి అమెజాన్ సర్వీసెస్ ఎట్లయితే చేస్తున్నామో, మన దగ్గర ఉన్నటువంటి సరుకులను, మన దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ను మన దగ్గర ఆన్లైన్లో కూడా ఆ ఓఎన్డిసి ద్వారా రిజిస్టర్ చేసుకొని మనం మెటీరియల్ను సప్లై చేస్తే ఆ మెటీరియల్ సప్లై అయిన తర్వాత మనకు అమౌంట్ నేరుగా ఫార్మర్ కూడా, ఈవెన్ ఒక ఎఫ్పిఓనే చేయాల్సిన అవసరం లేదు, ఫార్మర్ కూడా దాన్ని రిజిస్టర్ చేస్తే ఆ ఫార్మర్ కూడా నేరుగా దాని యొక్క డబ్బులు రావడానికి అవకాశం మన నాబార్డు సార్ వాళ్ళ దగ్గర అవసరమైతే ఒకసారి ట్రైనింగ్ కండక్ట్ చేసే ప్రయత్నం చేస్తాము. సో చివరిగా రైతుకు సంఘటితంగా ఉండి సంఘటితంగా మార్కెట్ చేసుకోగలిగితేనే ఈ వ్యవస్థలో నిలబడతాం అనే విషయాన్ని స్ట్రెస్ చేసి చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.